రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే 30% మధ్యంతర భృతి ప్రకటించమంటూ జరిగిన రాష్ట్ర స్థాయి కలెక్టరేట్ల ముట్టడికి సంబంధించి నిరసనలు అయితే పూర్తయినాయి అన్నమాట. ఉద్యోగులకు 12వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఫార్టో ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ల ఎదుట ఉపాధ్యాయులు నిరసనలు అయితే తెలిపారు. ఫ్యాటో చైర్మన్ సాయి శ్రీనివాస్, పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి చిరంజీవి తిరుపతి జిల్లాలో జరిగిన ధర్నాలో పాల్గొన్నారనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 30% ఐఆర్ అయితే వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. వీరు మిగిలిన ఉద్యోగులందరినీ కూడా మద్దతు అయితే కలుపుతున్నారు, సపోర్ట్ అయితే అడుగుతున్నారన్నమాట, మద్దతు తెలపమంటున్నారు. సో వారందరికీ మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ పెన్షనర్లకు 30% ఐఆర్ అనేది ఇవ్వాలని చెప్పేసి పట్టుబడుతూ ఉన్నారనమాట. ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగాలకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.